హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో గ్రో బ్యాగ్స్లో మట్టిని ఎలా ఫిల్ చేసుకుంటున్నానో చూపిస్తున్నానండి. ఇక్కడ చూపిస్తున్నది బ్యానర్తో స్టిచ్ చేసిన గ్రో బ్యాగ్. పొడవైతే 11 ఇంచెస్కి కొంచెం అటు ఇటుగా ఉంటుంది. మీషోలో బుక్ చేసిన గ్రో బ్యాగ్స్ చాలా పెద్దగా వచ్చాయండి. 12 x 12 grow bags అవి. వెడల్పు కూడా చాలా పెద్దగా అనిపిస్తున్నాయి. అందుకే నేను వాటిని యూజ్ చేయట్లేను. జస్ట్ 1 or 2 ప్లాంట్స్కి సరిపడా గ్రో బ్యాగ్ని స్టిచ్ చేసుకున్నాను నేనే. అడుగుకి 3 లేదా 4 హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, హోల్స్ కనబడుతున్నాయి అడుగు భాగాన. నెక్స్ట్ ఇప్పుడు ఈ బ్యాగ్లో ఫస్ట్ అడుగు భాగాన అయితే ఎరువులు మిక్స్ చేసిన మట్టి నింపుతున్నానండి. 2-3 ఇంచుల దాకా ఈ మట్టిని నింపుకున్నాను. ఈ మట్టిలో ఎలాంటి ఎరువులు కలుపుకున్నాను అనేది వీడియో కూడా చేశాను. ఆ వీడియో కూడా చూడండి ఈ వీడియో కంప్లీట్ అయిన తర్వాత, లేదంటే స్టాప్ చేసి ఛానల్లోకి వెళ్ళి చూసినా పర్వాలేదు. ఇలా 2-3 ఇంచుల దాకా నింపుకునే తర్వాత కిచెన్ వేస్ట్ వేస్తున్నానండి. ఈ కిచెన్ వేస్ట్తో సహా మామిడి పండు తొక్కలు, ఏదైనా పండ్ల తొక్కలు ఉన్నా కూడా వేసుకోవచ్చు. వీటితో పాటుగానే కార్డ్బోర్డ్స్ కూడా వేసాను. చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసేసాను. అయితే ఈ కార్డ్బోర్డ్స్ని మట్టి వేసిన తర్వాత వేసి ఆ తర్వాత కిచెన్ వేస్ట్ వేసుకుంటే ఇంకా బెటర్ అండి. అలా మట్టి తర్వాత ఈ కార్డ్బోర్డ్స్ను వేయడం వల్ల పైన కిచెన్ వేస్ట్ వేస్తాం కదా, ఆ కిచెన్ వేస్ట్లో వచ్చే లిక్విడ్ అంతా ఈ కార్డ్బోర్డ్స్ నీట్గా అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. ఎక్కువ కిందికి లిక్విడ్ అనేది కారదు. నేను ఫాస్ట్ ఫాస్ట్గా నింపేశానండి, అంత ఆలోచించకుండా టకటక వేసేసాను. సగం కిచెన్ వేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ పైన 2 ఇంచుల మందం మట్టి, అంటే ప్రిపేర్ చేసిన సాయిల్ మిక్స్ వేస్తున్నాను. నార్మల్ సాయిల్ కూడా వేసుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే ఈ కిచెన్ వేస్ట్ వేస్తున్నాం కాబట్టి నార్మల్ సాయిల్ వేసినా కూడా మొక్కలు మంచిగా ఎదుగుతాయి. ఆ తర్వాత మళ్ళీ వేస్టేజ్ అంతా వేసేస్తున్నాను. నేను మామిడి పండు టెంకతో సహా వేసాను. ఈ వీడియో రికార్డ్ చేసి చాలా రోజులైందండి, ఎడిటింగ్ చేయడం కుదరక నేను వీడియో అప్లోడ్ చేయలేదు. ఈ టెంకలు ఇలాగే వేయడం వల్ల మామిడి చెట్టు మొలిచిందండి, నేను తీసేశాను. ఆ తర్వాత నేను మళ్ళీ పైన కార్డ్బోర్డ్స్ వేసి మట్టిని ఫిల్ చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ కిచెన్ వేస్ట్, ఇప్పుడు వేసిన కిచెన్ వేస్ట్లో అరటి తొక్కలు కూడా ఉన్నాయి. మొత్తం 3 లేయర్స్ కిచెన్ వేస్ట్ వేసానండి. 4 లేయర్స్ సాయిల్ మిక్స్ వేసాను. పైన సాయిల్ మిక్స్ వేసినప్పుడు నిండుగా ఫిల్ చేసుకోండి, ఎందుకంటే 2-3 రోజులకే కిందికి కుంగిపోతుంది. ఈ వేస్టేజ్ అంతా బాగా కుళ్ళిపోయి మట్టి అనేది సగం వరకే వస్తుందండి, నిండుగా ఉండదు. దీనికంటే ముందు వీడియోలో టమాటా ప్లాంట్ పెట్టుకున్నాను చూడండి. ఆ గ్రో బ్యాగ్, ఒక గ్రో బ్యాగ్ ఇదే అండి. ఇదే గ్రో బ్యాగ్ లో నేను టమాటా ప్లాంట్ పెట్టుకున్నాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. వారం రోజుల తర్వాత నేను టమాటా ప్లాంట్ ని పెట్టుకున్నాను. ఇలా నింపుకున్న తర్వాత ఈ గ్రో బ్యాగ్ అంతా ఫుల్ గా నింపుకున్న తర్వాత రోజు నీళ్ళతో స్ప్రింకిల్ చేస్తూ ఉన్నాను. ఒక వారం రోజులకే సగానికి వచ్చిందనమాట ఈ మట్టి అంతా. వారం రోజులు గడిస్తే చాలండి, డైరెక్ట్ గా మొక్కను పెట్టేసుకోవచ్చు.
నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే అలాగే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా నింపుకున్న తర్వాత 5-6 రోజులకి చిన్న మొక్కను పెట్టేసుకోండి. ఆ మొక్క ఎదిగే కొద్దీ అలాగే వాటి వేర్లు లోపలికి వెళ్ళే కొద్దీ కిచెన్ వేస్ట్ అనేది బాగా కుళ్ళిపోతుందండి. ఆ తర్వాత మొక్కకి బాగా బలాన్ని చేకూరుస్తుంది. నేనైతే వారం రోజుల తర్వాత ఈ బ్యాగ్లో టమాటా ప్లాంట్ పెట్టుకున్నాను. ఆ వీడియో కూడా పైన ఐకార్డ్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అంతే అండి, జస్ట్ నేను ఎలా మట్టి నింపుకున్నాను గ్రో బ్యాగ్స్లో అనేది చూపించడం కోసమే ఈ వీడియో అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ my ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా గార్డెన్ గురించి మెలకువలు ఉంటే నాకు కామెంట్ ద్వారా చెప్పండి, ఫాలో అవుతూ ఉంటాను. ప్లీజ్ చిన్న ఛానల్స్ని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తేనే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాము. And thank you very much అండి, ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు.